నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి పాట భవసాగరం అంటున్నావి అసలు ఆ మాటకు అర్థం తెలుసా భవసాగరం అంటే పెద్దవాళ్ళకి కష్టాలు ఖర్చులు పెన్నుళ్లు పేరంటాలు రోగాలు రుష్టులు వస్తాయి చూసావా అప్పుడు వాటన్నిటినీ తట్టుకోలేక ఈ సంసారం అనే సముద్రాన్ని ఇదలేకపోతున్నావు అంటారు ఓ భవసాగరం అంటే కష్టాలే చూసారా తెలియక పాడినా సరిగ్గా నా విషయాలే పాడుతున్నాను నాకు బోల్డ్ బౌసాగరాలు ఉన్నాయండి నాకు అమ్మా నాన్న ఎవరూ లేరు అనాథ వదవని అది భవసాగరమే కదండి నా అంత చిన్న తమ్ముడు మీకుంటే మంచి బట్టలేసి ఎంత ఎక్క బడికి పంపేవారు నన్ను అలా పంపేవాళ్ళు లేరు మంచి బట్టలు లేవు అది భవసాగరమే కదండి మరేమో ఒక్కొక్క రోజండి ఎన్ని వేసులు తిరిగినా గుప్పడు మెతకలు దొరకవండి అప్పుడేమో ఆకలేసి కడుపు నిండా మంచులు తాగేస్తాను అంతే తాగేసి అండి అదే ఓ బాసాగరా కదా ఏమిటో వానొచ్చినా వచ్చినా ఏ గుడరుగు అరుగు మీద ఇలా ముడుచుకు పడుకుంటానండి ఇలా బాహా సాగరాలు బోల్డ్ ఉన్నాయండి నాకు అందుకని ఏ గుడిలో అన్నా కూర్చుని ఈ పాట పాడుకుంటూ ఉంటాను మరి వాడు ఇక్కడికి వచ్చావే నిన్న నాకు తెలిసిందండి ఇది శంకరశాస్త్రి శాస్త్రి గారి ఇల్లని ఇలా అమ్మాయి కదా నేను ఊరికిండి ఇలా అమ్మాయి కనుక మీకు తెలియదేమో గనండి నాలాంటి పిచ్చి పాటలు పాడే వాళ్ళ దగ్గర నుంచి చేసేవాళ్ళ దాకా మా అందరికి శంకర శాస్త్రి దేవుడు మాకు వేరే దేవుడు లేడు అందుకనే వారి ఇంటి ముందు కూర్చుని ఇలా పాడుతూ ఉంటే ఆ దేవుడికి మనసు కరిగి నాకేదైనా పని చూపించి ఇంత ముద్ద పెట్టకపోతారా అనే నమ్మకంతోనే ఇలా పాడుతూ ఉన్నానండి పిచ్చి తండ్రి ఆకలిస్తోందమ్మా అవునండి నేనంతా నేనేం తినలేదు అలాగా రాబాబు అమ్మయ్యా పూజారి వరం దొరికింది ఇంకా దేవుడు వరం ఇస్తే చాలా అవునండి మిమ్మల్ని అని పిలవచ్చా పిలుబాబు దానికే అయితే ఇంకే నీకేం భయం లేదక్క వచ్చేసాగా ఇదిగో నీ వేలుడంత అంత విధవ కనిపిస్తా గానీ నాకు అన్ని పనులు తాతనానక్క వేలు కొసుకోకుండా కూరగాయలు తరుగుతాను చింతకుండా బట్టలు మరి పాడవకుండా ఇల్లు ఉడుస్తాను అబ్బబ్బో నేను పనులు అనుకున్నావు పద చోటి అవును నువ్వు మరీ కట్టుకుంటావా లేకపోతే నేనే నేనేసి వేసానా నువ్వేం చెయ్యొద్దు గాని నువ్వు ఇలా కూర్చో వంట కాగానే నేనే పిలుస్తాను ఇంటి గుమ్ము తాకితేనే సారు బాపు నాదం వినిపిస్తుంది ఆ నాలుగు గోడల మధ్య అడుగు పెట్టినా సప్తస్వరాలు వినిపిస్తాయి బాబు ఇల్లే సంగీత సరస్వతి కాలయం బాబు కుంకం లోపలికి ఇవ్వడానికి నేను కుంకం బాబు గారు శంకరాన్ని నేనేమో నువ్వు చెప్పక్క పాపం దిక్కు ముక్కు లేని అనాథ పిల్లాడట్నా ఇంత ముద్ద పడేస్తే ఇక్కడే పనిచేస్తూ పడుంటానన్నాడు అందుకని జాలేసి నేనే ఉండమన్నాను నిన్న కూడా తమ నీ మాట అడుగుదాన్నే వచ్చాను బాబు గారు తమ తలుపు చేసే లోపు ఆ ఎదురింట్లో ఉన్న భూసాలు లేరండి వాళ్ళ అరుపులో కాకలు విని వాళ్ళు ఎక్కరిస్తూ ఇలా ఇలా నడువుతారండి తమ తలుపు చేసి కొట్టినా సరే కోసినా సరే మీ పాదాల దగ్గరే పడి ఉండాలి నృత్యం బాబు గారు నా చిన్న పొట్ట కదండి ఎక్కువ తినండి ఇంతే ఇంతేనండి మీకు అన్ని పనులు చేసి పెడతానండి మీ నాకు మంత్రపుష్పం కూడా వచ్చండి మీరు పూజ చేసుకునేటప్పుడు నేను చదువుతానండి ఏమండి మీరు స్నానం చేసేటప్పుడు మీ వీపు మీకు అందదు కదండి ఇప్పుడు బ్రోచే వారెవరూరా అన్న పలవి మళ్ళీ వస్తుంది అనమాట అది మీ ఇంట్లో రికార్డులు అవి మీ ఇంట్లో రికార్డులు అవి చాలా ఉన్నాయి కదా ఉన్నాయండి ఈకేసిన ఎప్పుడైనా విన్నావా ఎలా విన్నావో పాడు బ్రోచే వారెవరూరా నేను వినా అదే మీకు నాకున్న వ్యత్యాసం పూర్వం ఎప్పుడో పడవల్లో ప్రయాణం చేసేటప్పుడు పాడిన పాఠాలు కట్టిన రాగం ఉన్నది ఇప్పుడు బస్సులు రైళ్లు విమానాలు రాకెట్లు జాకెట్లు జట్లు అన్నీ వచ్చేసాయా స్పీడ్ లోకం అంతా స్పీడే మన దైనందిన జీవితంలో ఎలా అయితే స్పీడ్ వచ్చిందో అలాగే సంగీతంలో కూడా రావాలి ఈ విషయంలో నేను చాలా చాలా ప్రయోగాలు చేశాను కొత్త కొత్త రాగాలు కనిపెట్టాను కట్టాను నిజానికి నా అలాంటి దగ్గర నువ్వు సంగీతం ఎత్తుకోవడం అన్నది నీ అదృష్టాలను అనుకో ఇంతకన్నా విషయం నేనేం చెప్పలేను ఈ పాట అసలు ఎలా పాడాలంటే ఎలా పాడాలండి బ్రో చే వారెవరురా నేను వీణ రఘువరా నన్ను బ్రో చే వారెవరురా నేను వీణ పత్త రఘువరా పత్త చరణ భు మూలనే విడాలరుణా లాంగ్రురా ఓ చతురా నానా త్రివందిత నీపురా కే నా రండి ముఖ్యంగా మీలాంటి ఛాందసులు నాలాంటి మేధావులు చేస్తున్న ఈ ప్రయోగాలు తప్పకుండా విని తీరాలి అక్షరాల్ని నీ ఇష్టం వచ్చినట్టు విరిచేసి భావాన్ని నాశనం చేయడమేనట్టయ్యా ప్రయోగం దాసు ఆకలేసిన బాబు అమ్మా అని ఒకలా అంటాడు ఎదురు దెబ్బ తగిలిన బిడ్డ అమ్మా అని మరొకలాగంటాడు నిద్రలో ఉలిక్కిపిడి లేచిన పాపడు అమ్మా అని మరొక విధంగా అంటాడు ఒక్కొక్క అనుభూతికి ఒక్కో నిర్దిష్టమైన నాదం ఉంది ఉంది స్వరం ఉంది ఆ కీర్తనలోని ప్రతి అక్షరం వెనుక ఆర్ద్రత నిండి ఉంది దాసు తాదాత్మ్యం చెందిన ఒక మహామనిషి గుండె లోతుల్లో ఇంచి తనకు తానే గంగా జల్లా పెళ్లు బికిన గీతమది రాగమది మిడిమిడి జ్ఞానంతో ప్రయోగం పేరిట అమృతతుల్యమైన సంగీతాన్ని అపవిత్రం చేయకయ్యా మన జాతి గర్వించదగ్గ తగ్గ ఉత్తమోత్తమైన సంగీతాన్ని పాప ప్రవేశం చేయటో ఈ గోళ ఆయన పాటే కాదు మాట కూడా అర్థమై తావదు నాకు ఆండాళ్ళు నీకేమైనా అర్థమైందా బాగా అర్థమైంది మాస్టారు బుద్ధులు పోయి ఇప్పుడు పాట నేర్చుకోమ్మా నీకేం కాదు నేర్చుకోను ఆండోళ్ళు ఆండోళ్ళు మీరు ఆ లాల్చి మాస్టర్ తో అన్న మాటలన్నీ అర్థమయ్యాయి కానీ ఆ ఒక్క ఆర్ద్రత అనే మాట అర్థం కాలేదు బాబుగారు ఈ ఆర్ద్రత అంటే ఏమిటి బాబు గారు అది భాష కందని భావమురా మనస్సును ద్రవింపచేసే భావన అలాగా అయితే ఆ మాస్టర్ పాటలో ఆర్ద్రత లేదా అండి ఆర్ద్రత కదా జగతాలుంది విక్రింపు ఆ రాగం ఆలాపిస్తే రాళ్లు కరిగి ప్రవహించాల సంగీతం అన్నది ఒక వరం భగవద్దత్తమైన శక్తి దాన్ని అలా నవ్వులు పాలు చేయడం మహాపాతకం రా అనకూడదు ఆ కీర్తను ఆలాపించే పద్ధతి అది కాదు రఘువరా Thank you. <laughs> உம்ம் <laughs> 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 mm -hmm. Terima <laughs> kasih. ఇంట్లో లేడమ్మా బయటకు వెళ్ళారు బాబా వచ్చేస్తారు పిన్ని అనవరం వెళ్తున్నా తాను ఏదో మొక్కు ఉందట నువ్వు మాతో పాటు వచ్చి ఆ పుణ్యక్షేత్రంలో స్వామిని దర్శించుకుంటే ఆ కళ్యాణ్ ఏదో ముందుకు తోసుకొస్తుందని నా ఆశ తాపత్రయము బయలుదేరమ్మా బయలుదేరు నాన్న ఏమిటి మా నాన్న ఊరు వండు ఒక వేడిగా చూపించడు ఓ అతడా లేదు ముత్తడా లేదు వాడేమో నాన్న మా నాన్న అయోమయ మనిషి వాడును అది కాదు బాబాయ్ మీరు నాన్నగారితో చెప్పి తీసుకువెళ్తే మంచిదేమోనని చెప్తాను మా చెప్తాను ఏ మీ నాన్న అంటే నాకు భయం తల తీసి మాలేస్తాడా నీ చిన్నతను నీ గుర్తుందో లేదో మీ నాన్న నేనంటే వణికిపోతూ ఉండేవాడు నాతో ముఖంలో ముఖం పెట్టి మాట్లాడేవాడు కాదు ఆ ద్వార బంధాలు గడపలు వంకా వాడు వంకా చూసి మాట్లాడిపోయేవాడు చీరేస్తాను రోయ్ ఉందా పింజారి పెట్టి కడిగేస్తాను శారదని మాతో ఊరికి పంపించమని నోరు తెరిచి అడిగితే మా ఊరికి నేను మీ మరదలో అన్నవరం పెడుతున్నాం వాయ్ శారదని మాతో పంపించకపోతే నమ్మి తొట్టే శారదో నేను రోజు వచ్చి మధ్యలో మొరబెట్టుకున్నట్టు నీకు ఆయాసం వస్తుందని నాకు చెప్పు నాకు నీసం వచ్చి వస్తుంటే పరగడుకున్న కొండెక్తే పుణ్యం వస్తుందని కాఫీ నీళ్ళైనా తాకుంటే చెడుపుచ్చుకు లాక్కొచ్చావు కదా ఎక్కవే ఎక్కువ సత్యనారాయణ ప్రభు నన్నా సత్యనారాయణ ప్రభు ఒరే అంటే ఏమిటి ఆ మరచమ్ము తీసి కాసి నీళ్ళు ఎవరా పొందు తడుపుకుంటాను కొంతసేపు ఇక్కడే కూర్చున్నామే బామ్మ బాగుంటుంది పైన ఇంకా బాగుంటుందిరా పద అమ్మ నాకు మళ్ళీ ఆయాసం వస్తుందిరా వస్తుందా అమ్మయ్యా కాసేపు ఇలా కూర్చుని కొంత నువ్వు ఇలా రెండు మెట్లకుసారే కాస్త గొంతు నాలుగా తడుపుకుంటుండదే బామ్మ అదే నా కోరిక ఇదిగో